అసలు ఎండలేంట్రా బాబు ఇంతగానం మండిపోతున్నాయి. జూన్లో కూడా ఇంత ఎండనా? మేలో అయితే ఫుల్ ఉంటుండే కానీ జూన్లో కూడా ఫుల్ కొడుతుంది ఎండ అసలు. మేము రెడీ ఎక్కడికి వెళ్తున్నామంటే మా చిన్నోనిది వ్యాక్సినేషన్ డే అనమాట. మేము స్టార్ట్ అయిపోయినాం. అప్పుడంటే మా చిన్నోనికి ఏం తెలివి లేకుండే ఇంజక్షన్ ఇయ్యగానే ఏడుస్తుండే అప్పుడు. తర్వాత మంచిగానే ఉంటుండే. ఫీవర్ కూడా వచ్చినా కానీ ఎమ్మటే తగ్గిపోతుండే సిరప్ పోస్తే. కాకపోతే ఈసారి ఫుల్ భయం వేస్తుంది, ఎంత ఏడుస్తాడో ఏమో అని చెప్పేసి. ఏమవుతుందో ఇక చూడాలి. లాస్ట్ వెనస్డేనే ఉండాలి, కాకపోతే నాకు కాలేజ్ పని మీద నేను బయటికి వెళ్ళినా కదా కాలేజ్కి, సో వెళ్ళలేదు. ఈ సాటర్డే వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి అక్కడ ఎవ్వరు లేకుండే, డోర్ క్లోజ్ చేసి ఉండే. తర్వాత 10-15 మినిట్స్ ఆగినాక వాళ్ళు వచ్చారు, లోపలికి వెళ్ళిపోయాం. ఫస్ట్ మేమే వచ్చినాం అనమాట, ఎవరు లేకుండే. మా చిన్నోడు ఫేస్ చూడండి ఇప్పుడు ఎంత నవ్వుకుంటుండో, తర్వాత ఎంత ఏడుస్తాడో మస్తు భయం వేస్తుంది మాకు. ఇక లాస్ట్కి డాక్టర్ వచ్చిన తర్వాత ఇంజక్షన్ ఇచ్చింది. మా చిన్నోడైతే ఫుల్ ఏడ్చిండు. వాడు ఏడుపు చూసి మాకు కూడా ఏడుపు వచ్చేసింది. డాక్టర్ వాళ్ళని చూస్తుంటే కూడా వానికి ఏడుపు వస్తుంది, మళ్ళీ ఏడ ఇంజక్షన్ ఇస్తారు అని చెప్పేసి. ఇక బయటికి వచ్చేసినాం మేము. వాడిని డైవర్ట్ చేయనీక ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాము. లాస్ట్కి ఆ స్టిక్ దొరికింది, వానికి ఇస్తే అప్పుడు డైవర్ట్ అయిపోయిండు. అప్పుడు స్మైల్ వచ్చింది వాని ఫేస్లో. చూడండి ఎట్లా కొడుతుండో స్టిక్ తోటి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అండ్ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.